Telangana Congress MP అభ్యర్థులపై కసరత్తు కొనసాగుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చారి గాంధీ భవన్ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. చారి, ఏ సీట్లపై సందిగ్ధత నెలకొంది? అలాగే ఒక్కొక్క సీటుకి ఇద్దరు అభ్యర్థులు చొప్పున డిమాండ్ చేస్తున్నట్టు మనకి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
పార్టీలో పార్లమెంటు సీట్ల కోసం అధికారంలో ఉన్నటువంటి పార్టీ అవడం వల్ల పోటీ కూడా తీవ్రంగానే ఉంది. అయితే ఇప్పటికిప్పుడు అధికార పార్టీ నుంచి ఎమ్మటే సీట్ల సర్దుబాటు కావచ్చు, నాయకులను ఒప్పించేటువంటి క్రమానికి సంబంధించినటువంటి ప్రయత్నం అంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం 4-5 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కాంగ్రెస్ కొంత సంక్లిష్టంగా మారినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దాంట్లో నాగర్ కర్నూలు కావచ్చు, భువనగిరి కావచ్చు, ఖమ్మం కావచ్చు, అలాగే సికింద్రాబాద్, ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి నియోజకవర్గాల్లో పోటీ తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఆ నేపథ్యంలోనే భువనగిరి ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కోమటిరెడ్డి బ్రదర్స్ అలాగే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్ ఆ సీటు కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ గతంలో రాజగోపాల్ రెడ్డి, ఇప్పుడు సిట్టింగ్ సీటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాబట్టి ఆ సీట్లో కోమటిరెడ్డి బ్రదర్స్ సూచించినటువంటి వాళ్ళకే టికెట్లు ఇవ్వనటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. కానీ గడిచిన సంవత్సరం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. అతను ఆ నియోజకవర్గంలో పనిచేసుకున్నటువంటి నేపథ్యంలో తనకు ఆ టికెట్ ఇవ్వాలనేటువంటి పట్టు సాధించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సికింద్రాబాద్ సీటుకు సంబంధించినటువంటి అంశంలో కూడా చూస్తే ఇటీవలనే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అటు బొంతు రామ్మోహన్ కావచ్చు, ఇటు దానం కావచ్చు, ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. దానం నాగేందర్ ఇటీవలనే కాంగ్రెస్లో చేరారు. ఆయన కూడా సికింద్రాబాద్ సీటు కన్ఫర్మ్ అయిందనేటువంటి చర్చ జరుగుతుంది. కానీ బొంతు రామ్మోహన్ గతంలో మేయర్గా పనిచేశారు. ఆయన ఢిల్లీలో ఇప్పటికే లాబింగ్ కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీలోనే ఉండి తమ ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి కొంత ఇది వివాదాస్పదమైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. సిఈసిలో కూడా ఒకే ఒక పేరుని ప్రతిపాదించారనేటువంటి అభ్యంతరాన్ని సంపత్ తన లేఖ ద్వారా సోనియా గాంధీకి అప్పీల్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తులో ఒక సీటు ఆశిస్తున్నటువంటి నాయకుడు సోనియా గాంధీకి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే కనపడలేదు. నాగర్ కర్నూలు సీటు విషయంలో మాత్రం సంపత్ నేరుగా సోనియా గాంధీకి లేఖ రాశారు. సామాజిక సమీకరణాలన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని టికెట్లు ఇవ్వాలి తప్పితే 4 సార్లు ఓడిపోయినటువంటి వాళ్లకు టికెట్ ఇస్తే ఎలా అనేటువంటి ఒక అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ సిఈసిలో ఉన్నటువంటి సభ్యులు కూడా కేవలం ఒకే ఒక పేరుని సిఈసి వరకు తీసుకురావడము, దాన్ని అప్రూవల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తమకు 30 నుంచి 40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీని పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందనేటువంటి అంశాన్ని కూడా ఆయన లేవనెత్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో టికెట్ల కేటాయింపుకు సంబంధించి కావచ్చు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ నెల 25వ తేదీన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించేటువంటి అవకాశం ఉంది. Screening committee, central screening committee మరోసారి సమావేశం కాబోతుంది. దాంట్లో ప్రధానంగా 6-7 సీట్లను ఫైనల్ చేయబోతుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి సమావేశాల్లో 6 నియోజకవర్గాలకు సంబంధించి మొదటి విడతలో 4 సీట్లను ప్రకటించారు. రెండో విడతలో జరిగినటువంటి సిఈసి సమావేశంలో 6 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో చర్చ జరిగింది. 5 నియోజకవర్గాలను ఫైనల్ చేశారు. కానీ ఆ 5 నియోజకవర్గాలు ఫైనల్ చేశారనే దాంట్లోనే నాగర్ కర్నూలు అనేది ఇప్పుడు కొత్త వివాదానికి తెరలేపినటువంటి నేపథ్యంలో సిఈసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, సోనియా గాంధీ సిఈసికి ఏం చెప్తుంది అనేటువంటి అంశాలన్నింటినీ కూడా చూడాల్సి ఉంటుంది. అలాగే ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి కూడా సీనియర్ నాయకులంతా కూడా పట్టుబడుతున్నారు. అటు భువనగిరి అలాగే పరిస్థితి ఉంది కాబట్టి వీటన్నిటికి సంబంధించినటువంటి కొంత క్లారిటీ రావాల్సి ఉంది. కాబట్టి పార్టీ నాయకత్వం మరోసారి రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అలాగే పార్టీ ముఖ్య నాయకులతో కూడా సంప్రదింపులు జరిపిన తర్వాత అభ్యర్థిత్వాలను ఖరారు చేసేటువంటి అవకాశం అయితే కనబడుతుంది.
Thanks for updates Chari.